Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని మహిళకి రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్తని అందించింది. నేడు మరొక పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఏ పథకానికి సంబంధించిన ఈ పదిహేను వేల రూపాయలు మహిళ ఖాతాలోకి జమ అవుతున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు విడుదల చేసిన పెండింగ్ అమౌంట్ డబ్బుల్లో ఐదు పథకాల డబ్బులని విడుదల చేయడం జరిగింది. వీటిలో వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మహిళకి అందించే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, విద్యార్థులకి విద్యా దీవెన పథకం ద్వారా అందించే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు, అలాగే రైతులకి ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా అందించే పంట నష్టపరిహార డబ్బులు ఆంధ్రప్రదేశ్లోని లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతున్నాయి. అయితే మార్చి పద్నాలుగున నంద్యాల జిల్లా బనగానపల్లిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులని కంప్యూటర్ బటన్ నొక్కి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లని అర్హులైన మహిళ యొక్క ఖాతాలోకి విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు నేటి నుంచి మహిళ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కానున్నాయి.
ఇప్పటికే
ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన అర్హుల యొక్క పేర్లు అనేవి ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో అందుబాటులో ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించి మహిళకి ఏమైనా డౌట్స్ ఉంటే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ చెకింగ్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వారు మీకు ఏ ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ అయ్యాయో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.